హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాన్ కేక్. ఎగ్ కానీ ఒవెన్ కానీ వెన్నెల ఎసెన్స్ కానీ బేకింగ్ పౌడర్ కానీ సోడా ఉప్పు కూడా అవసరం లేకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా పాన్ కేక్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతుందండి వెన్నలాగా. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. చూసారుగా cake అనేది ఎలా ఉందో, చాలా సాఫ్ట్గా తినే కొద్దీ కూడా ఇంకా తినాలి అనిపించేలా ఉంటుందన్నమాట. ముందుగా ఒక కప్పు వరకు షుగర్ తీసుకుందాం. ఈ షుగర్ని పౌడర్ కింద చేసుకుందాం. మనం ఒక కప్పు తీసుకుంటే రెండు షుగర్ పౌడర్ పట్టేసరికి రెండు కప్పుల వరకు అవుతుంది. అందుకనే ఎప్పుడైనా షుగర్ అనేది కొలిచి తీసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఈ కప్పు షుగర్ని కూడా ఇలా మిక్సింగ్ బౌల్లో వేసేసి మూత పెట్టేసి ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనకి ఇలా మెత్తని పౌడర్ లాగా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన ఈ షుగర్ పౌడర్ని కొలుచుకోవాలి ఎప్పుడైనా సరే. చూడండి, ఇలా మెత్తగా రావాలన్నమాట. ఎక్కడ మనకి షుగర్ అనేది పలుకులు పలుకులుగా లేకోకుండా మెత్తగా పిండిలాగా ఉండాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాము. మనకి రిఫైండ్ ఆయిల్ అని దొరుకుతుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఎటువంటి ఫ్లేవర్ఫుల్ ఆయిల్ కాకోకుండా రిఫైండ్ ఆయిల్ అయినా పర్వాలేదు, ఎటువంటి ఆయిల్ అయినా పర్వాలేదండి. వేరుశనగ ఆయిల్ అయితే యూస్ చేయొద్దు, ఎందుకంటే అది కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి. అది కాకుండా మీరు నార్మల్ ఆయిల్ని యూస్ చేసుకోవచ్చు. ఇందులోనే ఇప్పుడు మనం ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ అనేది తీసుకున్నానండి నేను. అలాగే నెయ్యి వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పెరుగు వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. మనకి ఫ్రిడ్జ్లో పెరుగు కాకోకుండా రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగు అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. cake అనేది కూడా చక్కగా మెత్తగా దూదిలాగా వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ముందుగా వీటిని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో రెండుసార్లు కలిపిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేయండి. ఇలా మా బాగా మిక్స్ చేసేసిన తర్వాత చూడండి, మనకి బ్యాటర్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన ఈ క్రీమ్లో ఇప్పుడు ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకొని ఒక స్ట్రైనర్ పెట్టేసి జల్లించుకుందాము. ఇలా కొంచెం కొంచెంగా జల్లించుకోండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎటువంటి పలుకులైనా సరే మనకు పక్కకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలా జల్లించుకున్న ఈ మైదాలో బేకింగ్ సోడా కానీ సోడా ఉప్పు కానీ నేను ఏమీ యాడ్ చేయలేదండి. ఇలాగే ఈ బ్యాటర్తో నేను cake అనేది ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఒక స్ట్రైన్ తీసుకొని దాంతో మొత్తం కూడా ఈ పిండి అంతా కూడా క్రీమీ లాగా అయ్యే వరకు కూడా కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ చిక్కటి పాలని, అది రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను మాత్రమే యాడ్ చేయండి. మనకు ఫ్రిడ్జ్లో ఉన్న పాలు అస్సలు పనికిరావు. కొంచెం కొంచెంగా పాలు అనేవి యాడ్ చేసుకుంటూ ఈ బ్యాటర్ అనేది బాగా మిక్స్ చేసుకోవాలి.
పాలు అనేవి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి బ్యాటర్ అనేది చూడండి కొంచెం తిక్కుగా ఉంది కదా, కొంచెం మనకి క్రీమీ లాగా అయ్యే వరకు కూడా ఇలా పాలని యాడ్ చేసుకోవాలి. మీరు కాచి చల్లార్చిన పాలైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ పాలైనా సరే యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. పాన్ కేక్ అనేది పిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా లాగించేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మామూలు కేకులు తిని తిని బోర్ కొట్టేసిన వారు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఇదిగోండి పాలు అనేవి నాకు అరకప్పు వరకు పట్టాయి అనమాట. ఈ అరకప్పు పాలను కూడా ఇందులో యాడ్ చేసుకుని బాగా కలిపేసాను నేను. ఇలా బాగా కలిపేసిన తర్వాత లాస్ట్లో ఇదిగోండి ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలన్నమాట. ఇలా తిప్పుతూ ఇలా మధ్యకి కట్ చేయాలి. చూడండి మీకు చూపిస్తున్నాను నేను. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపితే మన cake అనేది చక్కగా వస్తుంది. ఇదిగోండి ఇలా క్రీమీ లాగా రావాలన్నమాట బ్యాటర్ అనేది. ఇలా వచ్చిన తర్వాత ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని ఒక cake బౌల్ అనేది తీసుకుందాం. ఇందులో ఆయిల్ కానీ లేదా ఇలాగా నెయ్యి కానీ ఒక టీ స్పూన్ వరకు వేసుకొని ఈ బౌల్కి మొత్తం కూడా ఇలా అప్లై చేసేయండి. మీరు cake బౌలే కదండి, నార్మల్ బౌల్లో అయినా చేసుకోవచ్చు, స్టీల్ బౌల్ కాకోకుండా. చుట్టూ కూడా మొత్తం ఇలా అప్లై చేయండి. ఇలా పై కింద వైపునే కాకుండా చుట్టూ కూడా అప్లై చేస్తే మనకి cake అనేది దీనికి అంటుకోకుండా చక్కగా ఊడొస్తుంది. ఇప్పుడు మైదా అనేది ఇలా కోట్ చేసుకుందాం. రెండు టీ స్పూన్ల వరకు మైదా అనేది ఇందులో యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకుని మనకి ఈ మైదా మొత్తాన్ని కూడా ఈ బౌల్కి ఇలా కోట్ చేసేయండి. చెయ్యి అస్సలు పెట్టొద్దండి. ఇగో చూడండి, ఇలాగా చుట్టూ కూడా తిప్పుతూ మైదా అనేది ఇలా కోట్ చేశారంటే మైదా పిండి అనేది చక్కగా అంటుకుంటుంది. ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా పక్కకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా కోట్ చేసేసుకొని మొత్తం ఇలా కోట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని కూడా తీసేయండి. తీసేసి ఇప్పుడు మనం cake బ్యాటర్ అనేది ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలా ఇందులో వేసేసుకుందాం. మీరు గరిటె పెట్టి అస్సలు కలపొద్దండి. ఇక cake బౌల్లో వేసిన తర్వాత మనం ట్యాప్ చేయడమే, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలాగా స్లోగా ఇలాగా ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేశారంటే అందులో ఉన్న బబుల్స్ అన్నీ కూడా చక్కగా సర్దుకుంటాయి. ఇలా ట్యాప్ చేసేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోండి, లేదా ఒక బౌల్ అయినా వెడల్పాటిది పెట్టుకొని ఇలా ఒక ప్లేట్ కానీ, లేదా మనకి గ్యాస్ పైన వచ్చే స్టాండ్స్ ఉంటాయి కదండి, ఆ స్టాండ్ అయినా పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు హీట్ అవనివ్వండి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం cake బౌల్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ cake బౌల్ని ఇందులో పెట్టేద్దాం. ఇలా పెట్టేసి పైన ఏదన్నా మూత పెట్టి కొంచెం బరువు అనేది పెట్టండి దానిపైన.
పెట్టేసి ఒక ట్వంటీ సెకండ్స్ కానీ ఒక ట్వంటీ ఫైవ్ సెకండ్స్ కానీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకున్నారంటే మనకి పాన్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎటువంటి సోడా ఉప్పు కానీ బేకింగ్ సోడా కానీ ఎగ్స్ కానీ బటర్ కానీ ఏమీ లేకోకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా cake అనేది ప్రిపేర్ చేసేయండి. ఇప్పుడు cake అనేది మనకి కుక్ అయిపోయిన తర్వాత ఒక నైఫ్ కానీ లేదా ఇలాగా ఒక స్పూన్ కానీ పెట్టి మనకి తడిగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. తడి లేకపోతే మనకి cake అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. ఇప్పుడు ఇలా తీసేసి కొంచెం చల్లారిన తర్వాత ఇలా చుట్టూ కూడా చక్కగా కట్ చేయండి. ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ cake బౌల్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. అంతేనండి, చక్కగా ఊడొస్తుందన్నమాట. పైన ఇలా రెండుసార్లు ట్యాప్ చేస్తే చాలు, cake అనేది మనకి ఇలా చక్కగా ఊడొస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పాన్ కేక్ అనేది. ఎప్పుడు నార్మల్ కేక్లే కాకోకుండా ఇలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే పాన్ కేక్ అనేది చేసి పెట్టండి. పిల్లలకి చాలా ఇష్టంగా లాగించేస్తారు. నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతుంది అనమాట వెన్నలాగా. మరేంటి ఆలోచిస్తున్నారు? మీకు నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త వీడియోస్ కోసం లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం ఈ పాన్ కేక్ అనేది. నేనైతే ఒక చాక్ తీసుకొని ఇదిగోండి ఒక చిన్న పీస్ మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. చాలా బాగుంది కూడా. మనకి ఎక్కువ ఖర్చు కూడా లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టండి. చూసారు కదా, వీడియోని లైక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేశారంటే ఆ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడవచ్చు. Thank you for watching.